Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో తొలి ఏకాదశి కదండి, స్పెషల్గా sagubiyamతో పాయసం చేస్తున్నానండి.
ఒక కప్పు sagubiyam తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని దీంట్లో కొంచెం ఫ్రై చేసుకుంటే బాగుంటాయండి. రెండు నిమిషాలు వేయించుకుంటే ఫ్రై చేసుకుంటే చాలండి. రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే చాలు. ఇదో అండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలా. మనము కప్పుతో తీసుకున్నాం కదా సగ్గుబియ్యము, ఈ కప్పుతో నాలుగు కప్పులు వాటర్ వేసుకోవాలండి. ఇది మూడు విజిల్ రానిస్తే చాలా ఉడికిపోతాయి అండి. ఇవి డ్రై ఫ్రూట్స్ ఇట్లా ఫ్రై చేసుకోవాలా. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసానండి. రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని ఇందులో డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కన పెట్టుకున్నాం. ఇట్లా ఈ కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలండి. ఇట్లో ఒక కప్పు sagubiyam తీసుకున్నాను కదా, ఒక కప్పు సేమియా కూడా తీసుకున్నాను. అదే బాండిట్లో ఫ్రై చేసుకున్నాము. ఇవి కూడా ఇవి రెండు నిమిషాలు ఫ్రై అయితే చాలు. ఏ కప్పుతో sagubiyam తీసుకున్నామో ఆ కప్పుతోనే బెల్లం తీసుకున్నాం. రెండు కప్పులు రెండు కప్పులండి. కొంచెం వాటర్ పోసుకొని ఒక చిన్న గ్లాసు నిండా వాటర్ పోసుకుంటే చాలు. ఓన్లీ బెల్లం కరిగేదానికేను, పాకం ఏం పడిన అవసరం లేదు. బెల్లం కూడా కరిగిపోయిందండి. ఇద్దండి, దించి ఇది పక్కన పెట్టుకున్నాం. ఇద్దండి, ఈ sagubiyam కూడా ఉడికిపోయినాయి చూడండి. ఇదో ఇట్లా అంటే మెత్తగా కూడా వచ్చున్నాయి. నేనే ఈ సేమియా పోసేసుకున్నాం. ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ పోసుకున్నాం. ఎందుకంటే సేమియా ఈ sagubiyam అన్నీ పోసాం కదా, ఈ కొంచెం బాగా పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలండి కొంచెంసేపు. దో పెద్ద గ్లాసు నిండా వాటర్ పోసాను. ఉడికిన తర్వాతే ఒక నిమి రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాతే ఈ బెల్లం వేసుకున్నాం కదా, చక్కెర అయినా వేసుకోవచ్చు మీ ఇష్టము. బెల్లము కరగబెట్టుకున్నాం కదా, తర్వాత పోసుకున్నాం. ఒక్క నిమిషం రెండు నిమిషాలు ఉడికితే చాలు, సేమియా తొందరగానే ఉడుకుతుంది కదా. కొన్ని సేమియా కూడా ఉడికిపో వచ్చేసింది. మనం ఇంతగా బెల్లం కరగబెట్టుకున్నాం కదా, ఇది ఇందులో పోసేసుకున్నాము.
చక్కెర అన్నా వేసుకోవచ్చు, బెల్లం అయినా వేసుకోవచ్చు. నేనైతే బెల్లం వేసాను, చక్కెర వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. ఈ బాగా ఉడికిన తర్వాత పాలు పోసుకున్నాము. అప్పుడప్పుడు గెరిటతో కలపెట్టుకోవాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఒక టేబుల్ ఒక హాఫ్ టేబుల్ స్పూను యాలకుల పొడి వేసాను. వేసుకొని గెరిటతో బాగా కలిపెట్టుకున్నాము. ఇవి ఒక పావు లీటర్ ఉంటాయండి పాలు. కాచి చల్లారి పెట్టాను. కాచి చల్లారి పెడితేనే పాలు ఇందులో పోసుకోవాలా, ఎందుకంటే ఇరిగిపోయినట్టు మా ఇది ఎందుకంటే ఇరిగిపోకుండా ఇరిగి కొంతమందికి పాయసం అనేది ఇరిగిపోయినట్టు గుల్లులు గుల్లులుగా ఉంటుందండి. అందుకని పాలు కాచి చల్లార్చిన పాలే పోసుకోవాలి ఇందులో, అప్పుడు సూపర్గా ఉంటుంది. పులుసు కూడా వేసేసుకున్నాము. అయిపో ఉడికిపోవచ్చేసిందండి. ఒక నిమిషం ఇవన్నీ వేసినాం కదా, ఒక ఒక నిమిషం అటు ఉడికితే చాలండి. అండి ఉడికిపో ఉడికిపోయేసింది. ఇప్పుడు ఒక కప్పులో తీసేసుకోవడమే. ఈరోజు తొలి ఏకాదశి కదా, దేవుడికి ప్రసాదంగా చేసుకున్నానండి నేను. తీసి ఎట్టా చేస్తున్నానని వీడియో తీశాను. తొలి ఏకాదశి కదా, పాయసం చేసి కొబ్బరికాయ కొట్టుకున్నానండి. నాకున్న
చల్లారిన తర్వాత గట్టిగా కూడా వచ్చింది చూడండి. ఇట్లా తొలి ఏకాదశికి స్పెషల్గా చేశానండి స్వీటు. మీరు ఎంతమంది చేస్తారో ఈ స్వీట్లు ఈరోజు తొలి ఏకాదశికి మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి. ఇట్లా పక్క కొలతలతో చెప్పాను, ఇదే కొలతలతో చేయండి అండి, సూపర్గా వస్తుంది పాయసం అనేది. చూడండి గుల్లు గుల్లుగా లేదు, ఇడిగి ఇరిగిపోయినట్టు ఉంటుంది కొంతమందికి, అలా కూడా కూడా లేదు చూడండి. ఇదోనండి ప్రసాదం తీసుకోండి మీరు కూడా ఫ్రెండ్స్.